ఎలా ఉన్నారండి? నేనైతే చాయ్ పెట్టానండి, వంట చేస్తున్నాను, టిఫిన్ కూడా రెడీ చేస్తున్నానండి. మా పాప పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోద్దండి ఏడు గంటలకల్లా. పొద్దున్నే లేచిందండి పిల్ల, బ్రష్ పెడుతుంది. ఆ గిన్నెలన్నీ తోమాలండి, బట్టలన్నీ ఉతకాలి. మా ఆయనగారు అయితే పొద్దున్నే, నేనైతే పొలం వెళ్ళి వేరుశనగలు తెచ్చాను, అవి అయితే ఒలుతున్నాడండి చట్నీకి. మా పిల్లోడైతే లేగడండి అప్పుడే. కరివేపాకు కడుగుతున్నావా? చెట్టు అదిగోండి మాదే. పాలు తేవడానికి వెళ్తున్నాడండి బండి తీసుకుని. బాటిళ్ళు ఉన్నాయి చూడండి సంచిలో, మూడు బాటిళ్ళు ఉంటాయండి. మూడు బాటిళ్ళు మా తోటి కోళ్ళు ఇద్దరి అండి, మాదొకటి. చట్నీకి ఐటమ్స్ అండి అవి. కరివేపాకు అయితే ఎక్కువేయమంటాడండి మా ఆయన, కళ్ళుకు మంచిదంటండి. వేపేసానండి చూడండి. స్కూల్కి వెళ్ళిపోద్దండి ఇప్పుడు, టిఫిన్ తింటుంది. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతున్నాడండి. చిన్న వ్యాన్ లాంటిది తోలుతాడండి.
పెట్రోల్ వేస్తున్నావు ఏంటి అందులో?
వేసుకెళ్ళిపోయారని బండి.
డ్యూటీకి వెళ్ళిపోతున్నాడండి. మా పాప స్కూల్కి వెళ్ళింది కదండి, మా ఆయన గారిని కూడా డ్యూటీకి పంపాను. ఇప్పుడైతే గిన్నెలన్నీ కడగాలండి, బయట ఏం బట్టలు ఉంటున్నాయి ఉతకాలి. మా బాబు అయితే ఇంకా లేగలేదండి.